హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఉంటుంది కదండి, ఖాళీ ప్లేస్లో అన్ని కూరగాయ మొక్కలు పెట్టారు మా అత్తయ్య. ఇవి మీకు చూపిస్తాను చూడండి. కూరగాయ మొక్కలు, పూల మొక్కలు అన్నీ పెట్టారు చూడండి. కొంచెం ప్లేసే ఉన్నది కానీ ఎన్ని రకాల కూరగాయలు పెట్టారో తెలుసా అసలు. వంకాయ చెట్లు అండి, వంకాయ చెట్లు అసలు కాయ మాత్రం ఆయిల్లో వేస్తే మేగడైపోవడమే, అంత బాగుంటాయండి అసలు. చూడండి ఎంత చిట్టి చిట్టిగా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే టమాటాలు. టమాటా చెట్లు అండి చూసారా, నాటు టమాటా అండి అసలు ఇవి. మనం 1-2 కూర టమాటాలు వేసామంటే చాలా అసలు విపరీతమైన పులుపు ఈ టమాటా, నాటు టమాటా అండి అసలు. అది కూడా అసలు పైన స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనం కూరలో వేసామంటే చాలు అసలు మీగడ మీగడ అయిపోతున్నాయి ఈ టమాటాలు కూడా అసలు. మందులేసి పండించినవి కాదు కదండి, మనం ఇంటి దగ్గర న్యాచురల్గా పండించినవి కదా ఇవి, చాలా బాగుంటాయి అన్నమాట. 4 రోజులకు ఒకసారి 3-3 కేజీలు చొప్పున వచ్చేస్తాయి. సొరకాయలు చూసారా, సొరకాయలు అంటే ఇంక ఇప్పుడు సీజన్ కాబట్టి విపరీతంగా కాస్తున్నాయి. ఈ సొరకాయలన్నీ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళు అందరికీ పంచేసామండి. ఎదురింటి వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి అందరికీ ఇచ్చేసాం. చాలా కాయలు కాసినాయి అన్నమాట ఇవి కూడా. చూడండి, ఇది చూడండి అసలు ఎంత పొడవుగా ఉందో. చెట్టు మీద నుంచి కిందకు వచ్చేసిందండి, చాలా పొడవుగా పెరిగింది ఇది. వంకాయలు అసలు మందు కూడా కొట్టలేదండి. మామూలుగా మన ఇంటి దగ్గర వాటికి ఏం మందులు కొట్టం కదా అసలు, న్యాచురల్గా పండించినవి కాబట్టి చాలా బాగా ఉన్నాయండి. అసలు ఒక్క కాయ కూడా పుచ్చలేదండి, పుచ్చనేయే లేవు అసలు ఈ వంకాయలు. ఇంత బాగా పెంచుకుంటున్నాం. ఇంకా మా అత్తయ్య గారి స్పెషల్ అండి ఇవన్నీ. పొద్దున్నే లెగిస్తే ఈ చెట్లలోనే ఉంటారు, ఇక్కడే చేసుకుంటూ ఉంటారు. ఈ చెట్లను కూడా చిన్నపిల్లల్లా చూసుకుంటారన్నమాట. టమాటా పచ్చడికైతే ఇలా పచ్చికాయలు చాలా బాగుంటాయండి అసలు. చూడండి మళ్ళీ అప్పుడే కొత్త మొక్కలు కూడా పెట్టేశారు టమాటాలు. చూసారా మా ఇంట్లో ఈ చిన్న వనాన్ని ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీరు కూడా కొంచెం ఖాళీ ప్లేస్ దొరికితే కనుక ఇలా మొక్కలు పెట్టేసుకోండి, కూరగాయ మొక్కలు చాలా బాగా చక్కగా వస్తున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. ట్రై చేయండి మీరు కూడా ఖాళీ ప్లేస్లో ఇలాంటి మొక్కలు పెట్టేసుకోండి. Thank you.